పామాయిల్ చాలా మంచిగుంది, మీరు కూడా అందరూ వేయండి. వేసిన తర్వాత పామాయిల్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం వచ్చిందనుకో, అప్పుడు తీసేద్దరు. కానీ ముందు వేయండి. ముందు వేస్తే మీ కుటుంబాలకి ఇంకా సౌకర్యంగా ఉంటుంది. ఈ పత్తి పంటల కంటే, మిర్చి పంటల కంటే దానికి ఇటువంటి తెగుళ్ళు రావు. మీకు ఎకరానికి యాభై రెండు వేలు ఇస్తా సబ్సిడీ. మూడు సంవత్సరాలు అందుట్లో కూరగాయలు పండించినా వేరే పంటలు పండించినా మీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడున్న రేటు ప్రకారంగా అయితే ఎకరానికి మంచిగా పండిన అతనికి మూడు లక్షలు వస్తాయి. తగ్గినా కూడా రెండు లక్షలకి తగ్గదు. దయచేసి మొన్ననే రాయల గారితో వేయించా, నీకుందా హనుమంతరావు పొలం, వేయి తొందరగా. బాలసాని గారు నీకు ఇవ్వట్లేదుగా, ఉంటే వేయండి. మళ్ళీ ఎట్లాగూ మీ భూమి బంగారంతో సమానం, ఎవరు భూములు అమ్మొద్దు. రేపు ఐదు కోట్లు అవుద్దో పది కోట్లు అవుద్దో నాకు తెలియదు, అయినప్పుడు మీరు మార్చుకుందరు కానీ, ఇంతకంటే ఎక్కువ వస్తుందనుకో మార్చుకుందరు కానీ. కాబట్టి దయచేసి అందరూ తోటలు పెట్టండి. ఈ పంటలకి వాతావరణాన్ని బట్టి, మీరు వాడే మందులను బట్టి, వేసే యూరియాని బట్టి తెగుళ్ళు వస్తున్నాయి. మిరప ఇరవై ముప్పై అవుద్ది అనుకుంటే పది పన్నెండు అవుతుంది. పత్తి కూడా ఇరవై పాతిక అవుద్ది అనుకుంటే పది పన్నెండు అవుతుంది. అది మీ మొత్తం పెట్టుబడి పెట్టి మీకు తల తాకట్టు పెట్టి మందులు కొడితే ఆ మాత్రం, ఒకరోజు చూసుకోకపోతే అవి కూడా పండవు. కాబట్టి దయచేసి రైతులందరూ గమనించాలి. మీ కోతులతోటి ఇబ్బంది లేదు, దొంగలు పట్టుకుపోరు, తుఫాను వచ్చినా ఏం కాదు, పామాయిల్ అయితే అది ఆ పెద్ద ఆయనకు బాగా తెలుసు. కాబట్టి అందరూ పంట వేయండి.